I'm not the to blame. विजय मा 谁在意？ Yeah, we're yeah, yeah. yeah, yeah. ये ना नापुण्य फल भरवा जुषि गोत्र संभव जय विजयी भव pirtika puran, nitya vihara madhumati datta mangala roopa jaya vijayi bhava vijayi bhava sri ava sumati nandana narahari nandana datta deva prabhu sri కల్పించారేమో అనిపిస్తుంది దానికి ఒక ఎవరో ఒకరు విత్తనం వేయాలి ఇక్కడ మనకంతటి మనం పుడితే ఎవరో ఒకరు వచ్చి దాన్ని ఇక్కడ నెరవేరుస్తారు ఆ రూపంలో నాకు ఒక మూడు సంవత్సరాల క్రితం ఒక మహా అత్యంత అద్భుతమైన వ్యక్తి ద్వారా నాకు ఈ గ్రూపు పరిచయం అయిందండి అంటే ఇది ఆన్లైన్ క్లాస్ ఇవి నాకు తెలియదు ఒక గ్రూప్ చాలా మంచిగా రన్ చేస్తూ ఉన్నారు సరే నన్ను ఒకరోజు ఒక పది నిమిషాలు చెప్పమని ఒక మహాతల్లి అడిగారు సరే నా మాటలు విని ఆవిడ సరదాగా అంది అమ్మ రోజు దీన్ని మీరు చెప్పండమ్మా అని అన్నారు ఇంకా నాకు అదే పరమానందంగా భావించి నేను కూడా అలాగే చెప్పుకున్నాం రోజు అన్నాను మరి ఆవిడ ఎందుకు అందో నేను ఎందుకు అన్నానో తెలీదు ఇలా మూడు సంవత్సరాలుగా ఈ గ్రూప్ ఇలాగే జరుగుతుంది కానీ పాపం తనకు కొన్ని కారణాల మూలన తన గ్రూప్ చాలా అంటే కొన్ని పరిస్థితుల మూలన ఆ గ్రూప్ లో అవ్వడం జరిగింది అయితే అప్పుడు నన్ను అడిగింది అమ్మా నేను ఇట్లా లెఫ్ట్ అయినాను గ్రూప్ లో చేర్పించింది తనే చెప్పమని తనే పాపం కొన్ని కారణాల మూలన ఆమె అలా చెప్తే లేదన్నా ఇప్పుడు అందరూ ఇరవై మంది దాకా ముప్పై మంది దాకా వింటున్నారు రోజు మరి ఇది నాకు ఆపడం ఇష్టం లేదు సరే నువ్వు మానేస్తే నాన్న నేను దీన్ని రన్ చేసుకుంటానంటే సరే అమ్మా మీ ఇష్టం అంది ఇంకా ఆ రోజు నుంచి విరామం విశ్రాంతి లేకుండా ప్రతిరోజు ఇది భగవంతుడి టైంగా మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు మన ఆన్లైన్ క్లాస్ జరుగుతుంది ఇంతమంది దత్తబిడ్డలంతా ఇలా ఏకమయ్యారు అంటే దానికి విత్తనం వేసింది ఒక మహాత్మురాలు ఆవిడ పేరే ప్రసన్న ఆవిడ ఇప్పుడు వచ్చింది ఆవిడ అందరికీ చప్పటితో చక్కగా మీద ఆహాయంతో గట్టిగా గట్టిగా గట్టి కొట్టండి అవి వచ్చేదాకా ఆపకూడదు గట్టిగా ఎంత వైభవంగా ఈ పీతికాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఆడుకున్న స్థలంలో మనం అందరం నాటించాడు ఆ శ్రీపాద శివల్లో దర్శించుకోవడం నిజంగా ఒక కళలా ఉంది ఈ యొక్క జ్ఞాపకం కొన్ని సంవత్సరాల దాకా ఉండిపోతుంది ఏమో నిజంగా అంత అద్భుతంగా ఉంది మరి మీ అందరికి ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి ఓ అయితే మీ అందరితో ఒక చిన్న మాట పంచుకోవాలనుకుంటున్నాను అందుకే పర్మిషన్ అడిగాను ఆయన్ని అలాగే మనం ప్రచారించే ఇది స్వామికి ఇష్టమైన సిద్ధమంగళ సూత్రం కదా కాబట్టి మనతోనే కాదు తన్న ఈడప్పుడు వైజాగ్లో ఉండేది ఈవిడ మూలానే నేను ఆ గ్రూప్ పెడితే చెప్పాను కదా కొన్ని కారణాల మూలన ఆవిడ లెఫ్ట్ అయితే దాన్ని మళ్ళీ నేను కావాలంటే అమ్మ ఇదే లింక్ మీరు వాడుకోవచ్చు దీంతోనే మీరు కంటిన్యూ అయిపోండి అని నన్ను ప్రోత్సహించింది తర్వాత తను కూడా అనుకోకుండా దగ్గరగా వైజాగ్ నుంచి కాకినాడ రావడం జరిగింది పిఠాపురం దగ్గరగా స్వామివారి తను ఇక్కడికి చేర్చారు ఇంకా ఈ గ్రూప్ అత్యంత అద్భుతంగా నడుస్తుంది ఒక్కొక్కరి ఒక్కొక్కరిని జాయిన్ చేపిస్తున్నారు అంటే ఇంకొక మహాత్మురాలు ఎవరో ఒకరు కావాలి కదా ఆ మహాత్మురాలే ఆ పుణ్యాత్మురాలే భీమవరం రాధమ్మ గారు ఒకసారి వేదిక రావాలి ఒకసారి రానండి రాధమ్మ ఎందుకంటే మిమ్మల్ని అందరినీ చూసి ఆదర్శంగా చేసుకుని ఇంకా ఇలాంటి గ్రూప్లు ఎన్నో తయారవ్వాలి అందుకోసం రా అందరూ గ్లామ్స్తో కొట్టండి బామ్మా రావ నీ పైకి టర్మలే ఏం కాదు నేను ఫోటోలు అసలు తీసం కూర్చో ఈరోజు అంతకు ఇంత ఎంతో ఎదిగిన ఈ దత్త బిడ్డలందరినీ ఒక వేదికగా చేర్చడానికి కారణమైన ప్రసన్నాన్ని రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను మన దత్తబిడ్డలందరికీ ఈ గ్రూపు స్టార్ట్ చేసిన నువే కాబట్టి ఒక రెండు మాటలు మన వాళ్ళ కోసం చెప్పమ చూడండి ఇంత చిన్న పాప ఆ అమ్మాయి ఎన్ని గ్రూపులు అంటే అన్ని గ్రూపులు రన్ చేసి సత్యేంద్ర పారాయణం అని సిద్ధమంగళ సూత్రం గ్రూప్ అని ఇంకా చాలా అండి నాకు తెలియదు అవన్నీ నక్షత్ర మాలిక చాలా ఉన్నాయి అవన్నీ చేయిస్తూ ఉన్నాను తనతో పాటు ఆవిడ కూడా అన్నమాట ఎందుకంటే ఊరిక మనం ఏమి చేయలేము అనుకోవచ్చు ఎందుకు చూపిస్తున్నాంటి వీళ్ళని వాళ్ళనే పొగడడం కోసం కాదు దేనికంటే మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి నేను ఏమైనా చేయగలను అని మనకు కూడా దృఢమైన విశ్వాసం రావాలి ఇప్పుడు ఈరోజు నూట ఎనిమిది సన్న సిద్ధమంగళ సూత్రం జరిగింది అంటే అది మన శ్రీపాద సంకల్పం చేసుకున్నాము అయితే ఆవిడ చూడండి ఆవిడ ఒకసారి ధనలక్ష్మి గారు ఒకసారి ఇటు కనిపెట్టడం ఆవిడికి హెల్త్ రీత్యా బాగోదు ఆవిడ ఒక పేషెంట్ అండి ఆవిడికి ఒక సంకల్పం కలిగి నూట ఎనిమిది ఇళ్లలో ఈ యొక్క సిద్ధమంగళ సూత్రం పాలనం చేయాలి అని ఆదర్శంగా తీసుకుంది అని మనందరిని చూసి అప్పుడు ఆవిడ వాళ్ళ ఊర్లో ఒక గ్రూప్ తయారు చేసుకుంది పాతిక మంది ముప్పై మంది ఉన్నారు వాళ్ళని ఇప్పుడు ఏడుగురు వచ్చారు ఇదిగో ముందు కూర్చోన్నారు ఇక్కడ వీళ్ళు ఎందుకంటే ఆ పాప తిను మొత్తం ఏడుగురు అయితే అమ్మ నేను నూట ఎనిమిదిలో ఈ పిఠాపులు నిన్న కూడా పని చేస్తారు ఈరోజు ఇది మళ్ళీ రెండోసారి కూడా ఈ నూట ఎనిమిది కూడా మీ దగ్గరనే కలుపుకోండి అమ్మా అని చెప్పాను ఈరోజు అరవై నాలుగమ్మ అరవై మూడు కంప్లీట్ అయిపోయినా అండి మరి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన దానికి మీ ఇళ్ళకి వెళ్ళి నూట ఎనిమిది మీ మళ్ళీ కాదనుకోండి ఫస్ట్ స్టార్టింగ్ పదకొండు మందికి వెళ్ళి పదకొండు ఇళ్ళలో వెళ్ళి రోజు కనీసం మూడు సార్లు సిద్ధంగా చెప్తానమ్మా అని నేర్పించండి మరి ఇక్కడికి వచ్చిన దానికి ఏం తీసుకెళ్ళాలి జ్ఞానాన్ని తీసుకెళ్ళాలి ఎవరినైనా ఆదర్శంగా వాళ్ళు తీసుకెళ్ళాలి మరి నా వయసు ఎంత అనుకుంటున్నారు మీరు అది వద్దలే చెప్పు అరవై సంవత్సరాలు అని రోజు చెప్తాను మీ అందరికి కదా మరి నాకు నాకు వాళ్ళు పడుతూ ఉంటే నాకు డల్లిగా అనిపించింది నాకేం హుషారు కావాలి కదా అప్పుడు వెంటనే లేదు లేదు వెళ్ళాలి వెళ్ళిపోవాలని కొంచెం గొంతు సేవ చేస్తున్నాం అనుకున్నాను ఈరోజు కానీ స్వామి ఆయన ఒప్పుకోడు నేను ఒకటి అనుకుంటే ఆయన ఒకటి అనుకుంటాడు అందుకని కావాలనేది వెళ్తే అలా స్లోగా భావించి నన్ను ఇక్కడ తీసుకొచ్చి రావడం జరిగింది అనమాట మనందరినీ హుషారుగా నామంతో చేసుకున్నాం అనమాట కాబట్టి మనందరికీ కానిదంటూ ఏమీ లేదండి అలాగే ఈయన జగ్గంపేట సత్యనారాయణ గారు ఈయన కూడా చాలామంది ఇళ్లల్లో సిద్ధమంగళూత్రాన్ని చేపిస్తున్నాడు వాళ్ళ బ్యాచ్ వీరందరూ అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క నాయకుడు కానీ నాయకులు కానీ మనకు రాజకీయాలు అక్కర్లేదు ఆ నాయకుడు నాయకురాలి దైవత్వం వెళ్ళి వాళ్ళు మాత్రం కావాలని ఒకరిని ఎన్నుకుందాం వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు అని చెప్పేసి ఒక దృఢమైన విశ్వాసంతో ఒకరు ఒక అడిగేస్తే మీరు అందరూ వెనక్కి వెళ్ళి చక్కగా ఒక గ్రూప్ లాగా ఒక పది కేరళ నుంచి వచ్చిందండి శ్రీపాదల కోసం మన కలవాలని వచ్చిందండి అద్భుతమైన దట్టుడికి ముద్దు కేరళ కుట్టి కాబట్టి మనం అందరం కూడా కేరళకి వెళ్ళి దత్త ప్రచారాన్ని చేయాలి సిద్ధమంగళ సూత్రాన్ని ప్రచారం చేయాలి మనకందరికి ఎందుకంటే దత్తస్వరూపుగా ఈవిడే మనల్ని పిలిచిందండి అమ్మ మాకు కూడా అక్కడ వచ్చి చెప్పాలి అని చెప్పింది కాబట్టి మనం కేరళనే కాదు ఇంకా ఎన్నో రాష్ట్రాలు వెళ్ళాలి ఇక్కడికే కాదు దేశ విదేశాల్లో పాకిపోయింది కదా ఎక్కడ చూడు అమెరికా ఎక్కడ చూడు సిద్ధమంగళ సూత్రాన్ని చదవని వాళ్ళు ఎవరూ లేరండి అంత మహిమగలది కాబట్టి మీరందరూ కూడా ఒక సంకల్పం గట్టిగా పెట్టుకోండి నేను ఏమైనా చేయగలను ఒక సిద్ధమానోత్రమే కాదు గురిసిన పాత్ర చేయించండి ఆ పాప కూడా సిద్ధమానసూత్రం తను దైవభక్తులు మునిగి తేలిపోతున్నారండి మరి మనమేమో అరవై ఏళ్ళు ఏమో టీవీ దగ్గర కూర్చుంటున్నాం కాబట్టి మీ అందరినీ మేమందరం ఆదర్శంగా తీసుకురావాలి కలిసి ఇవి చూడండి మమతా బెనర్జీ చూడండి చిన్న పిట్ట అయినా కూడా పిట్ట కొంతమంటారు కదా అలాగే ఆమె కూడా రోజు ఆన్లైన్ క్లాస్ వింటుంది అని ఒక రెండు మాటలు మన దత్తబిడ్డల గురించి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను ప్రశ్న చెప్పు అందరికి ఎంత సులభమైన శైలిలో జూమ్ మీటింగ్లు అంటే ఎన్నో వచ్చాయి కదా మనం ఎందుకు చేయకూడదు అవన్నీ కాబట్టి తప్పకుండా అందరూ అలా చేయాలని మళ్ళీ